యువతే దేశానికి చైతన్యమని, అట్టి యువతను మన శాస్త్ర విజ్ఞానం ద్వారా మేల్కొల్పి దేశ ప్రగతికి పాటుపడేటట్లు చేయాలని వాగ్దేవి సమారాధనం అధ్యక్షురాలు డాక్టర్ స్వప్న హైందవి పిలుపునిచ్చారు. గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా బుధవారం విజయనగరం గురజాడ జిల్లా స్మారక కేంద్ర గ్రంథాలయంలో సరస్వతి సామ్రాజ్యం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వప్న హైందవి మాట్లాడుతూ ప్రపంచ జ్ఞానం గ్రంథాలయాల్లో ఉంటుందని, అటువంటి గ్రంథాలయాలను యువత సద్వినియోగం చేసుకుని విజ్ఞానవంతులుగా మారాలని ఆకాంక్షించారు. విద్యార్థులు మన పురాణాలు, శాస్త్రాలు విశ్లేషించి వాటిని భావితరాలకు అందించాలని సూచించారు. సమాజ మార్పులో యువత అత్యంత కీలక పాత్ర పోషిస్తుందని ఉద్ఘాటించారు. వారి అభివృద్ధికి పెద్దలంతా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి సమారాధనం సభ్యులు, సాహితీవేత్తలు, పలువురు ప్రముఖులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ సభలో భాగంగా ఓరియంటల్ లాంగ్వేజ్ చదువుతున్న వాళ్ళని పిలవడం అనేది ముఖ్య.
కానీ ఇప్పుడు పిల్లలు ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ.
కెత్తిరో ఏ నంద.
అలాగే మా సప్తా ఆనంద్ మేడం గారికి.
మనం ఊహించలేము. ముఖ్యంగా ఈ మా మరియు మనం ఏదైనా చేయాలంటే ముందుగా మనం దేవుడి మీద నమ్మకం అనేది ఉంచుకోవాలి. కావున ఎవరైనా సరే అంతరిక్షంలోకి వెళ్ళే ముందు కూడా వారి వీధుల్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న ఇష్ట దేవతలను గురించి వారు వారిని సందర్శించి వారి యొక్క పనిని అప్పుడు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే దేనికైనా సరే నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే కోర్టులోను కూడా మనకు న్యాయవాదంలో భగవద్గీత అనేది ఉంటుంది. దానిలో మనం ప్రమాణం చేసి ఏది తప్పు ఏది ఒప్పు అనేది కూడా చెప్తూ ఉంటాం. కావున ఇంత గొప్పగా ఉన్న మన భరతఖండమ సంప్రదాయంలో ఉన్న ఈ నమ్మకాలను మనం ఎప్పుడూ కూడా వెళ్ళవేయకూడదు. దీన్ని ఎప్పుడూ మనం అందరం గౌరవిస్తూ ఉండాలి. నమ్మకం అనేది ఎప్పుడు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడు దేవుడు లేరు అనేది మనం అనుకోకూడదు. దేవుడు ఉన్నారు కాబట్టే మనం ఈరోజు ఇక్కడ ఇలా ఉంటున్నాం. స్వస్తి. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మా స్వప్న హైందు మేడం గారికి నా చా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఎందుకంటే మేము సంస్కృత కళాశాలలో విద్యార్థులు మాత్రమే. ఆ విద్యార్థులు ఈరోజు ఈ వేదికకు అతిథులుగా తెచ్చి మా మాన్య గారు మాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మాన్య.
విజయనగరంలో ఉన్న శాస్త్రము మరెక్కడా లేదు.
విజయనగరంలో లేనివి మరెక్కడా లేవు, విజయనగరంలో ఉన్నవి అంతటా ఉన్నాయి. అటువంటి శాస్త్ర సంపద, వేద సంపద కలిగినటువంటి మన పుణ్య క్షేత్రం మన విజయపురి. నాకు అనిపించిందండి, నేను ఇరవై ఒక్క సంవత్సరాలు సంస్కృత కళాశాలలో నేను పనిచేశాను. ఎంతోమంది విద్యార్థులను నేను తిరుపతి నుండి వచ్చాను కాబట్టి శాస్త్ర పండితుల వద్ద చదువుకుని వచ్చి ఒక సేవకురాల్లాగా పనిచేశాను. ఆ పిల్లల్ని బయటకు తీసుకుని వచ్చి శాస్త్ర సంరక్షణ చేయాలని ఈరోజు ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ముందుగా ప్రారంభించాను వసంత భారతితో. ఇక ప్రతి నెల వాగ్దేవిలో మా విద్యార్థులు ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రాన్ని బయటకు తీసుకువస్తారు, వారు అధ్యయనం చేసిన దాన్ని. మేము సుభద్ర మేడం గారికి సత్కారం పెట్టుకోవడానికి ముఖ్య కారణం ఉంది. మాకు సముద్రాల గురుప్రసాద్ సార్ తెలుగు భాష పరిరక్షణ సమితి అధ్యక్షులు కూడా రావడం చాలా సంతోషం సార్. సభాముఖంగా మీకు స్వాగతాన్ని పలుకుతున్నాం సార్. మేడం, ఈ కాలేజీని ముందుకు తీసుకువెళ్ళాలి, మీ సహకారం కావాలి, మీకు నా మీరు నాకు ప్రక్కన నిలబడితే చాలు అంటే ఒక్క విద్యార్థిగా ఉన్న కళాశాలను నూట డెబ్భై ఐదు మంది వరకు తీసుకువచ్చే వరకు ముళ్ళపూడి సుభద్రాదేవి మేడం ఏనాడు కూడా నా చెయ్యి వదల్లేదు, నన్ను ముందు పట్టుకుని తీసుకువెళ్ళేవారు. అంటే లోకల్ సపోర్ట్ అంతగా ఆవిడ నాకు ఆశీస్సులు అందించింది కాబట్టే ఈరోజు ఇంతటి రత్నాలు పిల్లలు భారతి అయితేనేమి, వసంత అయితేనేమి చక్కగా తయారయ్యారు. నేను కోరేది ఒక్కటే, మనమంతా మనమే మీటింగ్స్ చెప్పుకుంటూ చేస్తూ ఉంటే మన చరిత్ర మనతోనే ఎండ్ అయిపోతుంది. భావితరాలకు అందించాలి, యువతను మేల్కొల్పాలి. ఈ శాస్త్రాలని వాళ్ళు శాస్త్రంలో యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని నోయితరాణి, ఏ శాస్త్రంలో ఏవైతే చెప్పి ఉన్నాయో అవి అధ్యయనం చేశారు పిల్లలు, వాటిని బయటకు తీసుకొచ్చి వాళ్ళ ద్వారా చెప్పించాలి. యువతే కదా దేశానికి ఒక చైతన్యం అని చెప్పారు వివేకానంద, స్వామి వివేకానంద. మరి అటువంటి యువతకి వారు చదివింది ఒకటవుతుంది, వారు చేసే పని ఒకటవుతుంది. వృత్తి ప్రవృత్తి వేరు కాకూడదు. వృత్తి ప్రవృత్తి రెండు ఒకటే ఉంటే భక్తితో వాళ్ళు, విశ్వాసంతో వాళ్ళు ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తూ.